పంతొమ్మిది రోజులుగా ఉన్నటువంటి నిరాహార దీక్షకు పంతొమ్మిది రోజులుగా కొనసాగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షకు సంఘీభావం తెలుపుతూ సమస్యలను పరిష్కరించిన మరి కోట్ల సుజాతమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుతూ,
ఏం చేస్తారు బా?
అదే కదా ఎమ్మెల్యే చెప్తలేరు వీళ్ళు.
నేను ఒక మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు యాజమాన్యానికి ఇంకా మేము ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే పెద్ద మనసు చేసుకొని ఈ ఉద్యమానికి వచ్చి మాకు సంఘీభావం తెలియజేసి మా కోరికలన్నీ మధ్యవర్తిత్వం వహించినటువంటి మా ఎమ్మెల్యే అనేటటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమస్యను గత కొన్ని సంవత్సరాలుగా ఉండేటటువంటి సమస్య మేము బయట వీధిన పడ్డాం. ఈరోజు మాకు మంచి అవకాశం కల్పించిన యాజమాన్యానికి మరియు మేడం సుజాతమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొకటి ముఖ్య విషయం, మేడం గారు ఒక బాధ్యత, పెద్ద బాధ్యత మీద పెట్టారు. ఇక్కడ మేనేజ్మెంట్కు ఎంత సహకారం కావాలో అంత పరిపూర్ణమైన సహకారం ఇవ్వగలమని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
మేము ఎంతసేపు ఉన్నా కూడా ప్రజలు బాగుండాలా, కార్మికులందరూ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి సిమెంట్ నగర్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే మేము ఇది చేసినాం. కానీ యజమాన్యాన్ని కానీ లేదంటే అదే విధంగా మిమ్మల్ని కానీ తక్కువ చేయాలా, మీరేదో మా కోసం చేస్తున్నట్టు కాకుండా మీ ఇన్ని రోజులు పడిన కష్టాలను గుర్తించి మేము కూడా వెంటనే వారితో మాట్లాడి మాకు కావాల్సింది ఆ ఊరు అభివృద్ధి, అదేవిధంగా మీ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇంకా పైనకి పోవాలా, అభివృద్ధి జరగాల, ఇట్లాంటివి ఇంకా ఒక నాలుగు కట్టించినా కూడా మా ప్రజలందరూ బాగుంటారు కదా అనే ఉద్దేశంతోనే మేము ఈరోజు దీనికి చేసినామే కానీ వేరే ఉద్దేశం కాదు. మీకు అందరికి కూడా తెలుసు, కోట్ల కుటుంబం మాట ఇచ్చిందంటే మళ్ళీ వెనకకు పోయే కుటుంబం కాదు అనేది. ఈ రోజు దాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నారు. తప్పకుండా మీకు అన్ని విధాలా మేము ఏదన్నా కానీ, ఇదే కాదు ఒక ఫ్యాక్టరీ విషయమే కాదు, ఏ ఉన్నా కూడా మేమందరం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం.
మేడం ఒక్క నిమిషం, దీనికి రా రాముడు రాముడు.
వద్దులే, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. మనం అంటే రాజకీయవేత్తలు, పాపం ఆయన ఎందుకు ఇబ్బంది పెడతారు?
సార్ మీరు ఇవ్వండి సార్, సార్ మీరు ఇవ్వండి సార్, మీరు ఎవరికైనా ఇవ్వండి.
నేను ఇచ్చిన ఫోటో తీయండి అబ్బా. ఈయననే సార్ ఇబ్బందులు పడి క్యాన్సర్ పేషెంట్ అది ఇది అని
మూడు లక్షలు సార్ వాస్తవంగా నేను పంపించాను సార్.
అంటే నేను
సార్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చినాము, సుధాకర్ రెడ్డి సార్ కూడా ఇచ్చినాము సార్.
మళ్ళీ ఇంకా కూడా కొరబడి ఉంటుంది కదా.
అట్లేం లేదు, నెల నెల జీతాలు ఇస్తున్నారు.
ఏనా
నెల నెల వేస్తున్నారు. మొన్న కూడా మొన్న కూడా వేసినారు. మొన్న మూడు రోజుల క్రితం వేసినారు.
అమ్మా, వాస్తవంగా సార్ కొత్తగా వచ్చినాడు. ఆరు ఆరు నెలలు కంపెనీ రన్నింగ్ లేకపోయినా కానీ జీతాలు ఇచ్చినాడు సార్.